అస్సలాము అలైకుం friends, welcome to N K S vlogs. ఈరోజు శ్రీ పెంచలకోన నరసింహస్వామి దేవస్థానాన్ని సందర్శించినాము. ఈరోజైతే మీకు ఈ వీడియోలో పెంచలకోన జలపాతము మరియు దేవస్థానాన్ని చూపించాలనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీరు మంచి అనుభూతిని పొందుతారు.
హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మేమైతే మా ఫ్యామిలీతోటి పెంచలకోన వాటర్ ఫాల్స్కి వచ్చి ఉన్నాము. అసలు ఈ వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగుంటుంది. మనం వచ్చే రూట్స్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక చిన్న ట్రెక్కింగ్ లాగా ఉంటుంది. ఇక్కడైతే చిన్న చిన్న షాప్స్ కూడా ఉన్నాయండి. చేనేత కార్మికులు చేసిన చిన్న చిన్న జూట్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. నేనైతే షాపింగ్ చేశాను. I suggest you to please visit. మనం ఇంకొంచెం దూరం వెళ్ళగానే ఇక్కడ దేవాదాయ శాఖ వారు వసతి గదులను అయితే కేటాయించడం జరిగింది. ఆ ప్రాసెస్ని ఫాలో అయ్యి మనం గదులను బుక్ చేసుకోవాలి. ఇక్కడ గదులు అయితే చాలా బాగున్నాయి. ఈ గదులను మనం బుక్ చేసుకోవడానికి లెఫ్ట్ సైడ్ చూస్తే కార్యాలయం ఉంటుంది. ఆ కార్యాలయంలో మనం బుక్ చేసుకోవచ్చు. మనమైతే గుడి దగ్గరికి వచ్చేసామండి. చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో. కొండలు, కోనలు, చెట్లు చూడ్డానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉందండి. మనమైతే గుడి దగ్గరికి వచ్చేసామండి. గుడి వైపు చూసుకుంటే ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుందండి. చూడండి గుడి ఎంత బాగుందో, ఎంత ఆహ్లాదకరంగా ఉందో. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఇంత బాగుంటుందని అనుకోలేదండి నేనైతే. చాలా బాగుందండి. నేనైతే మొదటిసారి అండి రావడం. ఇంత బాగుంటుందని నేను అనుకోలేదు. మీరు కూడా రావాలని కోరుకుంటున్నాను. చూడండి చుట్టూతల ఎంత బాగుందో, చూడ్డానికి చాలా బాగుంది. ఇక్కడైతే భక్తులు మొక్కులు తీర్చుకుంటున్నారండి. దీనికి ఎడమ వైపు చూస్తే గుడి యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఉంటుందండి. ఇక్కడైతే నీట్గా లైన్లో వెళ్ళేటట్టు నిర్మించారండి. మనమైతే లైన్లో వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. దర్శనం చేసుకున్న తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనం పెంచలకోన వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి ఉందండి. అక్కడి నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే రైట్ సైడు శ్రీ లక్ష్మీదేవి దేవాలయం కూడా ఉందండి. మనం దర్శనం చేసుకోవచ్చు.
ఒక కొలను ఉంది, అది కూడా చూసుకుందాం రండి.
ఈ దారి పొడుగునా మనం వెళ్ళినట్లయితే కొలను వస్తుందండి. చూద్దాం రండి. కొలను చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, ఎంత నీరు, ఎంత క్లీన్ అండ్ నీట్గా ఉంది చూడండి. ఇక్కడికి చాలామంది భక్తులు దూర ప్రాంతాల నుంచి వస్తుంటారు కాబట్టి ఇక్కడికి వచ్చి పుణ్యస్నానాలు చేసిన తర్వాత దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు ఫ్రెండ్స్. చూడండి నీళ్ళు ఎంత క్లీన్ అండ్ నీట్గా ఉందో.
మనమైతే ఇప్పుడు లక్ష్మీదేవి గుడిని సందర్శించుకుందాం. నేను మా అమ్మ అయితే లక్ష్మీదేవి గుడిని సందర్శించడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వెళ్ళే దారిలో చుట్టుపక్కల చూస్తే చెట్లు, కూర్చోవడానికి బెంచెస్, అటు ఇటు చుట్టుపక్కల చాలా బాగా నిర్మించారు ఫ్రెండ్స్. మేము వెళ్ళే దా దారి మాకేమంత కష్టతరంగా అనిపించలేదు. చూడండి, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని దర్శించుకున్న ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి ఇక్కడ శ్రీ లక్ష్మీదేవి దేవాలయాన్ని కూడా దర్శించుకుంటారండి. ఇక్కడ షాప్స్లలో పట్టు చీరలు, పట్టు పంచెలు అమ్ముతున్నారండి. మనమైతే కొనుక్కోవచ్చు. మాటల్లోనే గుడి దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ దర్శించుకున్న తర్వాత పెంచలకోన వాటర్ ఫాల్స్ కాడికి స్టార్ట్ అవుదాం. ఇక్కడ కూడా చూ కూర్చోవడానికి చాలా బాగుందండి. ఇక్కడ కూడా కాసేపు స్పెండ్ చేసి వాటర్ ఫాల్స్కి స్టార్ట్ అవుదాం. ఇక్కడ ఉచిత స్నానపు గదులు ఉన్నాయండి, ఫ్రెష్ అవ్వచ్చు. ఇక్కడ నుంచి అయితే కొద్ది దూరం తర్వాత సిమెంట్ రోడ్డు ఉంటుందండి. అక్కడ నుంచి రాళ్ళ దారి ఉంటుందండి. మనం వెళ్ళే దారిలో రైట్ సైడ్ చూస్తే సీజన్ టైంలో వాటర్ ఫ్లో చాలా ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్ని సార్లు కూడా మనకు ఎలా కూడా చేయరు. నాకు ఈ కొండలను చూస్తుంటే తిరుపతి ఫీ కొండల ఫీలింగ్ వస్తుంది. సీజన్ టైంలో అయితే ప్రతి కొండ నుంచి కూడా నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయని ఇక్కడ ప్రజలు చెప్పడం జరిగింది. మేమైతే దగ్గరకు వచ్చేసామండి. మా అమ్మగారు మా ఆయనగారు ఇద్దరు రాలేరని చెప్పి వాళ్ళిద్దరిని విశ్రాంతి తీసుకోమని చెప్పాను. మా ఇద్దరు పిల్లలు తీసుకొని నేను స్టార్ట్ అయ్యాను. ఇక్కడైతే ఇన్స్ట్రక్షన్స్ రాస్తున్నారండి. మార్నింగ్ నైన్ టు ఫోర్ వరకు ఎలా ఉంటుంది, ఎందుకంటే అడవుల్లో సన్లైట్ ఉండదు కాబట్టి మీరు కూడా ఈ టైంలోనే వచ్చేటట్టు ప్లాన్ చేసుకోండి. మనమైతే రాళ్ళ దారిలోకి ఎంటర్ అయ్యామండి.
కష్టం బాగా తెలియక మెట్లేసుకోమలా చాలా ఇబ్బంది పడొచ్చున్నాం. మొత్తం నాలుగు నాలుగున్నర కిలోమీటర్ పోవాలా.
ఫోను రానా?
పోను రానైతే ఎనిమిది కిలోమీటర్లు.
నేనైతే డిసప్పాయింట్ అయ్యానండి. ఎనిమిది కిలోమీటర్ అనేసరికి మా బాబు పర్లేదని చెప్పేసరికి స్టార్ట్ అయ్యాం. ప్రజెంట్ అయితే చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయండి. ముందు ముందుగా పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి. మీరు జాగ్రత్తగా రావాలని నా విన్నపం. వేరే వాళ్ళైతే అతను చెప్పిన మాటలకు భయపడి నిలబడిపోయారు. పర్లేదు రండి, మనం అందరం కలిసి వెళ్దామని చెప్పి ధైర్యం ఇచ్చేసరికి వచ్చేసారు వాళ్ళు కూడాని. రూట్ అయితే చూశారు కదండి, ఇలా స్టార్ట్ అవుతుంది. అక్కడక్కడ నీటి జాడలు కూడా కనబడుతున్నాయండి. మీరైతే చెప్పులు నీటిలో తడవనీయకండి, ఎందుకంటే నీళ్ళు నీళ్ళల్లో ఒకసారి తడిసిన తర్వాత మీరైతే ముందుకు సాగలేరు.
దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఫుడ్ అయితే తెచ్చుకొని వీళ్ళు తింటూ ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారండి. మేమైతే మా ప్రయాణాన్ని ముందుకు సాగిస్తూ బయలుదేరామండి. అసలు స్టార్టింగ్లోనే మాకు మంచి ఫారెస్ట్ లాంటి వైబ్ వచ్చిందండి ఇక్కడ. సీజన్ టైంలో అయితే ఇక్కడ మొత్తం ఈ దారి మొత్తం వాటర్తో నిండిపోతుందండి. ప్రతి ఒక్కరూ ఈ దారి నుంచే పోవాలి, వేరే దారి లేదండి. మనకైతే పొద్దున వెళ్ళిన వాళ్ళందరూ ఇప్పుడు ఎదురవుతున్నారండి. నా సజెషన్ ఏంటంటే మీరైతే మార్నింగ్ లెవెన్ కల్లా స్టార్ట్ అవ్వాలి. మీరైతే టూ అవర్స్ అయినా అక్కడ స్పెండ్ చేశారనుకోండి, మనం తిరుగు ప్రయాణం చేసేసరికి త్రీ are four hours ఖచ్చితంగా అవుతుందండి. ఇక్కడ రూట్ అయితే చాలా బాగానే ఉంది. బట్ ఆ కొండల్లో కోనల్లో నడుస్తుంటే ఆ ఫీల్ వేరేగా ఉంది. అడవిలో నడుస్తూ ఉంటే చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి. అప్పుడు అప్పుడు రేగిపళ్ళు, ఈత పళ్ళు తెచ్చుకునే వాళ్ళం. వచ్చే కొద్దీ లెవెల్స్ పెరిగినట్టు అనిపిస్తుందండి. ఇంతకుముందు చిన్న రాళ్ళ మీద నడిచాము, ఇప్పుడు పెద్ద రాళ్ళ మీద నడు నడుస్తున్నాం. అప్పుడప్పుడు ఇలాంటి ట్రెక్కింగ్ చేస్తూ ఉంటే మన వర్క్ టెన్షన్స్ అన్నీ పోతూ ఉంటాయి. మన లైఫ్ని కూడా హ్యాపీగా లీడ్ చేయొచ్చు. ఈ దారి చూసారా, ఎంతెంత పెద్ద రాళ్ళు, పెద్ద పెద్ద కొండల్లాగా ఉన్నాయి. జాగ్రత్తగా నడవాలి. ఒకవేళ మీరు వచ్చినప్పుడు వాటర్ కానీ ఉంటే మీరు ఇంకొద్దిగా జాగ్రత్తగా నడవాల్సి ఉంటుంది. మొత్తం ఒకేలాగా ఉంటుంది అనుకోవద్దు. ఎక్కి దిగడాలు ఉంటాయి, పల్లముగా ఉంటాయి. ఒక్కొక్కసారి కొండల్లాగా రాళ్ళు ఉంటాయి. ఆ రాళ్ళ మీద ఎక్కాలి. కొమ్మలు పట్టుకొని లేకపోతే రాళ్ళు పట్టుకొని జాగ్రత్తగా దిగాలి. నేనైతే చాలా అలసిపోయానండి. ఎందుకంటే నేను వచ్చేటప్పుడు వాటర్ ఫుడ్ ఏం తెచ్చుకోలేదు. మీరైతే వచ్చేటప్పుడు వాటర్ క్యారీ చేయండి తప్పనిసరిగా. మేము వెళ్ళే రూట్ అయితే ప్రతి హండ్రెడ్ మీటర్స్కి చేంజ్ అవుతూనే ఉంటుంది. ఒకసారి పెద్ద రాళ్ళు, ఒకసారి చిన్న రాళ్ళలాగా అలా వస్తూనే ఉందండి. ఫస్ట్ టైం వచ్చిన వారైతే కొద్దిగా కంగారు పడతారండి. కంగారు పడిన అవసరం లేదు. ఎందుకంటే మన ముందు ఎవరో ఒకరు వెళ్తూ ఉంటారు, లేకపోతే ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. వాళ్ళని పట్టుకొని పోవడమే, స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. ఇప్పుడు దాకా ఇబ్బంది పడుతూ వచ్చామండి. ఇప్పుడు కొద్దిగా ఫ్లాట్ రోడ్ వచ్చేసరికి కొద్దిగా కంఫర్టబుల్గా నడుస్తున్నామండి.
అందరూ పోవాలన్నా పోలేదు. బాగా ఆనందకరంగా, సంతోషంగా, హ్యాపీగా మునిగాము, ఎంజాయ్ చేసాము. చల్లగా కూలింగ్ నీళ్లు భలే ఆనందంగా తాగాము. అట్లాంటి ప్లేస్ దొరకాలంటే అప్పుడప్పుడు దొరకదు. మనం పూర్వ జన్మ సుకృతం, మనం పోయి ఆడ నీళ్ళలో మునిగి రావడం అనేది అది.
ఇది ఓన్లీ సీజన్ టూరిజం. ఇది సీజన్ టూరిజం,
ఆ, ఇక నా- నువ్వు మాట్లాడయా.
సీజన్ టూరిజం.
ఆ,
చిన్నపిల్లల్ని తీసుకొని బాగా ఎంజాయ్ చేస్తున్నారుగా.
ఆ చిన్న పిల్లలు, చిన్న చిన్న బిడ్డలు కూడా ఎత్తుకొని పోతున్నారు హాయిగా. ఆ భుజాల మీద ఎత్తుకొని చిన్న చిన్న బిడ్డలు బాగా చాలా బాగా ఆనందంగా.
ఇది ఒక చిన్న.
ప్రతి ఒక్కరు వచ్చి ట్రెక్కింగ్ చేయొచ్చు ఈజీగా.
ఆ బ్రహ్మాండంగా రావాలనిపించదు.
న్యాచురల్ గా కూడా ఈ ఈ నీళ్లు చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది.
ఇప్పుడు ఏమండి, హలో, ఆ నుంచి రావాలనిపించదు. ఫుడ్ లేదు కాబట్టి మేము వచ్చేస్తున్నాం. ఫుడ్ ఉంటే నైట్ అంతా ఆడే ఉండేసి తినేసి అరిగి జీర్ణం అయిన తర్వాత నిదానంగా వస్తాం.
Okay okay
ఫుడ్ లేదు కాబట్టి ఆకలి వల్ల వచ్చేస్తా ఉన్నాం. అది సంగతి.
okay okay thank you.
మేమైతే మా ప్రయాణాన్ని మళ్ళీ ముందుకు సాగిస్తున్నామండి. ఇక్కడికైతే ఇతర రాష్ట్రాల నుండి చాలా మంది వస్తున్నారండి. ఇక్కడికైతే మన ఆంధ్ర వాళ్ళు కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఫైనల్లీ చేరుకున్నాం.
ఇంకొంచెం దూరంలో మనం చేరుకుంటామండి. మీరు ఫ్రంట్ చూసి డౌట్ పడవచ్చు, దారి ఎటు అని. కొలను పక్కనే ఉన్న సన్నటి దారి మీదుగా వెళ్ళొచ్చు. వాటర్ చూసారా ఎంత ప్యూర్ అండ్ నీట్గా ఉన్నాయో. చాలా మంది ఆ నీరు తాగుతున్నారు, బాటిల్స్లలో దింపుకొని తీసుకెళ్తున్నారు. చూసారా అండి ఇక్కడ ఇక్కడ ఎంత హైట్గా ఉందో. మీరు ఎక్కేటప్పుడు కొద్దిగా జాగ్రత్త ఎక్కండి. నాకు ఇలాంటి ఎక్కడం చాలా ఇష్టం కాబట్టి నేను ఫాస్ట్గా ఎక్కాను. ఈ రూట్లోనే పెద్దవాళ్ళు ఎక్కడం చాలా కష్టంగా ఉంటుంది, జాగ్రత్తగా రండి. ఇప్పుడు దాకా నడిచేది ఒక ఎత్తు అయితే ఇప్పుడు నుంచి నడిచేది ఇంకో ఎత్తు. సో మీరు వచ్చేటప్పుడు జాగ్రత్తగా చూసి రండి. నేనైతే ఇప్పుడు వెళ్ళే దారిని చూపిస్తాను. ఒక్కొక్కసారి పైకి వెళ్ళాలి, ఒకసారి కిందికి వెళ్ళాలి, ఇలా ఎగుడు దిగుడుగా నడుస్తూ వెళ్ళాలండి. ఇప్పుడు మనం కిందికి దిగగానే ఒక వాటర్ పాండ్ వస్తుంది. దాన్ని దాటంగానే వాటర్ ఫాల్స్ని చేరుకుంటాము. సో ఇదేనండి ఆ వాటర్ పాండ్.
చాలా చల్లగా ఉందండి. చూడడానికి ఎంతో ఆనందంగా ఉంది. ఇంత కష్టం కూడా మాకు కష్టంగా అనిపించలేదు. చూడాలని ఒక కుతూహలతోటి ఒక ఆనందంగా ఉంది. అసలుకు ఒక అడ్వెంచర్ చేసిన తర్వాత దాని తర్వాత వచ్చే ఫలితం ఎంత బాగుంటుంది అంటే ఇంత బాగుంటుందా అని తెలియదు కూడా తెలియదు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో వాటర్, రాళ్ళు కనబడుతున్నాయి. Pure water, pure water.
నేనైతే నీళ్ళలో నడుస్తున్నానండి. నీళ్ళలో నడుస్తున్నప్పుడు జారుతుంది. మీరైతే రాళ్ళ సాయం తీసుకొని నడవండి. నీళ్ళైతే చాలా చల్లగా ఉన్నాయండి. మనం పూల్స్లో నడవడం వేరు, ఇలాంటి వాటిల్లో నడవడం వేరు. నాకు ఇలా నడవడం మంచి అనుభూతి అనిపించింది. ఇప్పటికైతే టైం త్రీ అయింది. అందరూ వెనక్కి వచ్చేస్తున్నారు. మీరు సాధ్యమైనంత తొందరగా రావడానికి ట్రై చేయండి. ఈ దారి పొడుగునా జాగ్రత్తగా నడవాలి. మనమైతే దగ్గరగా వచ్చేసాం. పిల్లలు, పెద్దలు, ఆడవారు అందరూ వచ్చేస్తున్నారు. మీరు కూడా మంచి సీజన్ టైంలో ప్లాన్ చేసుకొని వచ్చేసేయండి.
Final గా మనం అనుకున్నది చేసాం. అడ్వెంచర్ వాటర్ ఫాల్స్ వచ్చాం. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఆనందించండి, మీరు కూడా సందర్శించండి. వాటర్ ఫాల్ మీరు కూడా మీ పిల్లలతోటి విజిట్ చేయాలి, ఆనందించాలి. చాలా బాగుంది అసలు వెదర్ బాగుంది, వాతావరణం చూడు ఒకసారి.
ఇక్కడైతే క్లినిక్ ఫిషెస్ కూడా ఉన్నాయి. ఇవైతే నాకు చాలా బాగా అనిపించింది.
ప్లీజ్ ఇది Penchalakona waterfalls and Narasimhaswamy దేవస్థానం రావాలి, అందరూ ఆనందంగా ఉండాలి. ఇప్పుడే కిందికి వచ్చిన్నాము. అప్పుడు పెద్దలు, చిన్న పిల్లలు అందరూ కూడా వస్తున్నారు. స్కూల్ పిల్లలు కూడా వస్తున్నారు. టూరిజం లాగా వచ్చి పిల్లలు అందరూ సందర్శించి ఆనందంగా ఉంటున్నారు. మీరు కూడా రండి, సందర్శించండి.
మీకు వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Follow us.